అందరికీ నమస్కారం అండి. భారతదేశంలోని బీజేపీ అంటే అది హిందువుల పార్టీ అని చెప్పి ఇప్పుడు దాకా అయితే చాలా ప్రచారాలు చేశారు. మ్యాక్సిమం హిందూ పార్టీ అని చెప్పేసి అనుకుంటున్నారు కొన్ని మతస్థులు. మరి కాంగ్రెస్ పార్టీ అంటే మరి ఏ మతానికి సంబంధించిన పార్టీ? కాంగ్రెస్కి సంబంధించిన మతాలు కూడా మీకు తెలుసు కదా, నేను చెప్పను, కానీ కాంగ్రెస్కి సంబంధించిన మతాలు ఏంటంటే అన్నది మీకు కూడా తెలుసు. అయితే ఇప్పుడు మరి కాంగ్రెస్ తెలంగాణలోనే పాలిస్తుంది. తెలంగాణలోనే ఎక్కువ ఏ మతస్థులు ఉన్నారు, తెలంగాణలోనే ఎక్కువ దానికి ఏ మతస్థులు బాగా సపోర్ట్ చేస్తున్నారు, అదేవిధంగా తెలంగాణలో కాంగ్రెస్ ఏ మతస్థులకి బాగా సపోర్ట్ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఎంత చేస్తున్నప్పుడు కూడా మరి ఈ రోజుల్లో ఎక్కువ బాంబ్ బ్లాస్టులు గట్టి ఎందుకు అవుతున్నాయి? ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణలోని సీఎం రేవంత్ రెడ్డి గారి ఆఫీస్కే పెద్ద బాంబు పెట్టామని చెప్పేసి ఒక పెద్ద బెదిరింపు కాల్ వచ్చింది. దాంతో మొత్తం సీఎం ఆఫీసు ఆ లోక్ భవన్ మొత్తం కూడా ఖాళీ చేయాలి, లేకపోతే కనుక పెద్ద బాంబు పెట్టేస్తామని చెప్పేసి మెయిల్ వచ్చింది. దాంతో హుటాహుటిన పోలీసులు మొత్తం అందరూ కూడా పరిగెత్తుకుని వెళ్ళి మొత్తం అంతా తనిఖీలు చేశారు. తీరా చూస్తే అక్కడ ఎటువంటి బాంబు లేదని, అది ఓన్లీ బెదిరింపు కాల్ మాత్రమే అని చెప్పి పోలీసులు తెలుసుకున్నారు. మళ్ళీ ఇంకో పక్క శంషాబాద్ ఎయిర్పోర్ట్లోని ఫ్లైట్లో బాంబు పెట్టాం మేము, ఫ్లైట్లో పేలిపోద్ది ఫ్లైట్ అంతా కూడా అని చెప్పి అక్కడ కూడా బెదిరింపు కాల్ వచ్చింది. ఈ బెదిరింపు కాల్ రావడంతో పోలీసులు అంతా కూడా హుటాహుటిన వెళ్ళి ఫ్లైట్ను పక్కే స్టాండ్ చేసి మొత్తం అంతా కూడా విస్తృతంగా తనిఖీ చేశారు. ఎందుకంటే మా లేట్గా తీసుకుంటే కనుక ఒకవేళ బాంబు ఉంటే చాలామంది చనిపోతారు కదా. ఇంకా పోలీసులు పాపం దాన్ని సీరియస్గానే తీసుకుంటారు. వెళ్ళి వాళ్ళ డ్యూటీ అయితే వాళ్ళు చేశారు. అక్కడ కూడా ఏమీ దొరకలేదు. అది కూడా బెదిరింపు కాల్ అయింది. అది కూడా ఎలా బెదిరింపు చేశారు, మాకు $2 లక్షలు ఇస్తేనే మేము ఫ్లైట్లో బాంబు తీయేస్తాం, లేకపోతే లేదు ఫ్లైట్లో బాంబు పెట్టేసాం ఆల్రెడీ, అది ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్పి బెదిరించారు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నేను ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇది ముందు ఇన్ఫర్మేషన్ కాదు, ఈ రోజు ఇన్ఫర్మేషనే. ఇదంతా కూడా తెలంగాణ జరుగుతున్నాయి. మరి తెలంగాణ ప్రభుత్వం ఏంటి? కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కాంగ్రెస్కి ఎక్కువ ముస్లిమ్సే కదా ఎక్కువ సపోర్ట్ చేస్తారు. అక్కడ బాంబు బెదిరింపులు కూడా చేసింది ఖాన్ అనే వ్యక్తి అని చెప్పి తెలిసింది. అతని పేరు ఖాన్ అంట. మరి అతను కూడా ముస్లింకి సంబంధించిన వ్యక్తే కదా. మరి తెలంగాణలో ఆల్రెడీ కాంగ్రెస్ పరిపాలించినప్పుడు మరి తెలంగాణ కాంగ్రెస్ మీద ఎందుకు దాడి చేయాలనుకుంటున్నారు వాళ్ళు? ఎందుకంట అంత అవసరం ఏముంది? వాళ్ళు బీజేపీ పరిపాలిస్తే కనుక బీజేపీ మీద దాడులు చేయాలి కదా. బీజేపీ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెప్పించాలి కాబట్టి వాళ్ళు ఆ విధంగా దాడులు చేయాలి. కానీ వాళ్ళు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కాంగ్రెస్ మీద కూడా దాడులు చేస్తున్నారు. సీఎం ఆఫీస్ అంటే ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి సీఎం ఆఫీస్లోని బాంబు పెట్టామని బెదిరిస్తే మరి కాంగ్రెస్కి చెడ్డ పేరే వస్తుంది కదా. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇటు కాంగ్రెస్కి కాదు, ఇటు బీజేపీకి కాదు, దేశానికి నష్టం తీసుకొస్తారన్నమాట ఇటువంటి వ్యక్తులు.
ఎక్కువ మైండ్లోని ఏదేదో ఆలోచించుకొని దేశానికి నష్టం తీసుకురావాలని కొంతమంది ఉన్నారు ఈ సంఘంలోని. ఆ కొంతమంది కూడా వ్యతిరేకిస్తారన్నమాట, అది ఏ పార్టీ అయినా కానీ. తెలంగాణ ప్రభుత్వం CM Revanth Reddy గారు చాలా బాగా పరిపాలిస్తున్నారు కాదంట్లా, కానీ దీనికి ఈ బాంబు బెదిరింపులు బాగా ఎక్కువైపోయినాయి ఈ రోజుల్లో. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ బాంబు బెదిరింపులు ఉండకూడదు కదా. బీజేపీ వచ్చినప్పుడు కానీ కూడా బాంబు బ్లాస్టులు ఎక్కువ అవుతున్నాయి, బెదిరింపులు ఎక్కువైపోతున్నాయి అంటున్నారు. మరి తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి అక్కడ కూడా బాంబు బెదిరింపులు గట్టి ఎక్కువైపోయాయి, అక్కడ ఉండకూడదు కదా. ఏ ఆంధ్రప్రదేశ్లోనో లేకపోతే ఏ ఢిల్లీలోనో లేకపోతే ఏ కర్ణాటకలోనో ఎక్కడైతే బీజేపీ ఉందో అక్కడ ఉండాలి కదా. మరి తెలంగాణలో ఎందుకు ఉంటున్నాయి అన్నీ కూడా? ఇదంతా ఏంటంటే ఇదంతా ఉగ్ర చర్యలు మాట ఇవన్నీ కూడాను. ఇదంతా కూడా ఒక మతాన్ని నేను కించపరచట్లేదు. కొంతమంది ఈ ఉగ్ర చర్యలకి ఎక్కువ ఎడిక్ట్ అవుతున్నారు. ఆ ఎడిక్ట్ అవడం వల్ల ఇటువంటి బాంబు బెదిరింపులు, దేశం మీద ఇటువంటి బ్లాస్టులు ఎటువంటి అన్నీ కూడా జరుగుతున్నాయి. అంతేగాని ఇంకా వేరేదైతే ఏమీ లేదు. ఈ ఉగ్ర చర్యల్ని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళని ఫస్ట్ అంతమొందించేస్తే దేశంలో ఏ మతం కూడా అటువైపు చూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి రాబోయే రోజుల్లో తెలంగాణలో మరి ఇంకేమేం బాంబ్ బ్లాస్ట్ బెదిరింపులు గట్రా వినాలో మరి వేచి చూడాలి మరి. Thank for watching friends.